హాయ్ అండి, హలో నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs ఈ రోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఈ రోజు మన దగ్గరికి ఒక గెస్ట్ వచ్చారండి. అంటే తను ఒక లేడీ. ఏంటి అంటే తను స్వశక్తితో నేను అంటూ ఫ్యామిలీకి కానీ నేను సపోర్ట్ గా ఉండాలి, ఫ్యామిలీకి నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను హెల్ప్ చేయాలి నా ఫ్యామిలీకి తో పాటు నలుగురికి కూడా తను హెల్ప్ చేస్తుంటదండి. మాది అంతకుముందు చారిటీ ఉంది కదండి, ఆర్ఫనేజ్, దానికి కూడా తను చాలా హెల్ప్ చేసేవాళ్ళండి. ఇప్పుడు మనలాంటి వాటికి చాలా వాటికి కూడా తను హెల్ప్ చేస్తూ ఉంటారండి. తను రాధ, తన పేరు. Welcome అండి. హాయ్.
నమస్తే. హాయ్.
తను నిజంగా చెప్పాలంటే చాలా ఇన్స్పిరేషన్ అండి అందరికి కూడా. తను ఇది చేస్తారండి. తను పూరి ప్యాకెట్స్, ఇది మసాలా పూరి అంటారు దీన్ని, ఇదేమో ప్లెయిన్ పూరి. తను ఇండస్ట్రీ పెట్టుకుందండి. ఇది జొన్న రొట్టె అండి. ఇదేమో చపాతి. వీటితో పాటు తను ఇంకా ఏం చేస్తారంటే రాగి పిండి దోశ, జొన్న పిండి దోశ, రాగి పిండి ఇడ్లీ, జొన్న పిండి ఇడ్లీ, అన్ని అవి ఇడ్లీ batters, idli vada batters అవి చేస్తారండి.
Batter
తను రెగ్యులర్ గా మనకి ఇక్కడ అందరికీ తెలుసు, మా కాలనీలోనే కొంచెం బ్యాక్ సైడ్ రాకిల్స్ లో రోడ్ నెంబర్ 12 లో ఉంటారండి తను. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి హెడ్ కానిస్టేబుల్ అండి, రామన్నపేటలో చేస్తారు. శ్రీనివాస్ తన పేరు. తనకి ఒక పాప ఒక బాబు అండి. తను ఇది వర్క్ చేయడానికి ఏంటి అంటే తను కాళ్ళ మీద తను నిలబడాలి, నేను చేయాలి, నలుగురికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి అనే ఉద్దేశంతో తన్ని స్థాపించారండి వాళ్ళు. తనతో పాటు ఒక ముగ్గురికి లేడీస్ కి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారండి తను. ఇదైతే నిజంగా హ్యాపీ అండి, అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మనంతో పాటు ఒక నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఈ రోజుల్లో ఎంప్లాయ్మెంట్ కల్పించడం అంటే గ్రేట్ కదండి. Thank you అండి వచ్చినందుకు మా షోకి మేము పిలవగానే. ఈ రోజు తను మన దగ్గరికి ఒకటి బ్రెడ్ తో బ్రెడ్ బిర్యానీ చేయడానికి వచ్చారండి.
బ్రెడ్ biryani.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి మనం. బ్రెడ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు:
బ్రెడ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు బ్రెడ్ స్లైసెస్ అండి. 6 పీసెస్ తీసుకున్నాను. అవి సైడ్స్ తీసేసి ఇట్లా చిన్న చిన్న పీసులుగా తీసుకొని ఒక చోట పెట్టుకోండి. ఇంకొకటి ఇది రైస్ అన్నమాట. రైస్లో నేను ఏం చేశానంటే ఉడికేటప్పుడు ఆకు, బిర్యానీ ఆకు, ఇలాచి, సాజీరా, కొంచెం సాల్ట్ అను కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకొని ఇలా పెట్టుకోవాలి.
బిర్యానీ ఆకు,
నెక్స్ట్ వచ్చి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, హోల్ మసాలా, మళ్ళీ అండ్ లాస్ట్ కొత్తిమీర అండి.
ధనియాలు.
ఇంకా సాల్ట్ కూడా.
ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి ఆల్రెడీ ప్యాన్ పెట్టేశాను. ఓకే అండి, ఆయిల్ అయింది. బ్రెడ్ ఆన్.
ఫస్ట్ దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాము.
ఓకే వేసేయండి.
ఇవి రెడ్ డిష్ అవ్వాలండి.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేస్తే
ఎప్పుడు చేస్తుంటారా ఇంట్లో ఇది?
ఎప్పుడు చేస్తుంటాను. పిల్లలకి బాగా ఇష్టం అన్నమాట.
ఓకే,
నేను ఎక్కువగా చిన్నగా ఉన్నప్పుడు, నేను చదువుకునేటప్పుడు పిల్లలకి కర్రీ చేయాలి, అది బాక్స్ కట్టేయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది.
చేసుకునే వాళ్ళ? ఓకే, తినేయచ్చు.
ఇది చేసుకుని డైరెక్ట్ గా మార్నింగ్ పిల్లలకి పెట్టి లంచ్ బాక్స్ కూడా ఇదే పెట్టేదాన్ని.
అవునా?
యాక్చువల్గా ఈ రెసిపీ ఏంటంటే ఇప్పుడు కొత్తది కాదు. యాక్చువల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చేసే ఇది ఆల్మోస్ట్ 25 years before అనమాట, కొత్తదేం కాదు.
ఓకే ఓకే.
ఇంకా నేను నా పెళ్ళైన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నాను.
పూజలు బాగా చేస్తారు రెగ్యులర్ గా.
<laughs> అవునండి, చాలా ఇష్టం అమ్మవారికి పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం.
బాగా. అవును. మీరు ఇది ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఎక్కువ కోఆపరేషన్ ఎవరిది ఇంట్లో? సారా?
మా హస్బెండ్ కోఆపరేషన్ అండి. యాక్చువల్గా ఏంటంటే పిల్లలిద్దరూ చదువులకి హాస్టల్కి వెళ్ళిపోయినాక ఇంట్లో ఒకదాన్ని ఉండటం ఈ ఇంట్రెస్ట్
బోర్ సార్ డ్యూటీకి వెళ్ళడం, వాళ్ళ పోలీస్ డ్యూటీలు కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడం రావడం, లోన్లీ ఉండకుండా కొంచెం ఇది అవుతుంది.
ఉండేది, అట్లా ఉండేది అనమాట. ఉన్నప్పుడు నేను ఖాళీగా ఉండకుండా ఏదైనా పెడదామని చెప్పేసి అనుకున్నప్పుడు ప్రతిరోజు యూట్యూబ్ లో సెర్చ్ చేసి ఏది పెడితే బాగుంటది ఏది అని చెప్పేసి దానికి సంబంధించి అన్ని చూసుకొని అన్ని మా వారికి పెట్టేసరికి ఇది వద్దు అదొద్దు అనేవారు అనమాట. ఇది నేను పెట్టడానికి 2 years బ్యాకే చూసినాను, కానీ ఇంకా ఫుడ్ ఐటమ్ కదా ఇది ఏమో అంత బాగుంటుందో బాగుంటుందో అని చెప్పేసి అన్నారనమాట.
ఓకే ఓకే.
కానీ ఎన్ని చూసినప్పటికీ తను నచ్చలేదు. ఇంకా లాస్ట్ కి ఇదే చేద్దామన్నారు, కానీ చాలా ప్రొసీజర్ అయింది. ఒక 1 year పట్టింది నాకు దాన్ని ప్రాసెస్ అంతా కనుక్కోవడానికి. ఇంకా నేను అందులో 2016లో MSMEకి వెళ్ళాను అనమాట ట్రైనింగ్ కి. నాకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏదైనా పెట్టాలి అన్న ఉద్దేశంతో
ఓకే, లోన్ తీసుకున్నారా?
లోన్ కూడా అండి, లోన్ ప్రాసెస్ అంటే నాకు 1 year
ఎట్లా ముద్రా లోన్స్ అట్లనా లేకపోతే ఈ ఇండస్ట్రీకి సంబంధించిన లోన్స్?
PMEGP loan అనమాట అది.
ఓకే,
అది ఫస్ట్ అంటే పెట్టిన మేము ఫస్ట్ మా ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెట్టామన్నమాట.
పెట్టారు. ఓకే,
తర్వాత వాళ్ళు మాది చూసి వాళ్ళు లోన్ ఇచ్చారు.
ఎంత ఇన్వెస్ట్ చేశారు?
మేము ఒక 15 lakhs అయింది.
15 lakhs.
అంటే ఇంక్లూడింగ్ బిల్డింగ్, దానికి సపరేట్ ఒక బిల్డింగ్ చేసామన్నమాట అట్లా.
ఓకే, పైన చేశారు, నేను వచ్చాను చూశాను.
నెక్స్ట్ అదే నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, హోల్ మసాలా అన్నమాట.
ఓకే.
ఇవన్నీ దినుసులు వేసేసేయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆ తర్వాత పచ్చిమిర్చి,
నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేస్తారా? ఓకే, కొత్తిమీర, కరివేపాకు. ఓకే,
ఆ తర్వాత పసుపు సెట్ అయిపోయిందండి.
మొత్తానికి ఇది సెట్ అయిపోయారు. పసుపు వేసిందండి తను, కొత్తిమీర వేసేసి.
ఇంకా ఇవి చేశాక మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, యాక్చువల్లీ దీని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మనకు క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఇంకోటి ఏంటంటే నాకు తనలో నచ్చేది ఏంటంటే తనకు ఒక 10 రూపాయలు వస్తే దాంట్లో కొంతమందికి తన చేతనైనంత వరకు హెల్ప్ చేయాలనుకోవడం పేద పిల్లలకి, అది నాకు తన దగ్గర బాగా నచ్చిందండి. తను సర్వీస్ చేయడం, తనకున్నంతలో నలుగురికి చేయాలి అనే ఆలోచన కలగడం అనేది గొప్ప అండి. ఎట్లా అంటే కొంతమంది ఎక్కువగా ఏం ఆలోచిస్తారు, చేయడం వల్ల మనకేమొస్తుంది అని ఆలోచిస్తారు, కానీ మీరు మాత్రం ఇలా చేయడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
Thank you అండి.
నెక్స్ట్ బ్రెడ్ వేసుకోవాలా?
నెక్స్ట్ ఏంటంటే ఈ బ్రెడ్ కొంచెము ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కాబట్టి మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం అనమాట.
ఓకే.
తినే పిల్లలు బాగా ఇష్టంగా తినగలుగుతారంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, అది మన ఇష్టం అనమాట. ఇంకో ఇది చూడండి, ఆయిల్ అంతా పీల్చుకున్నది అంతా, కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పాను అనమాట. ఈ లోపు ఇది వేడే, ఇది ఫ్రై అయ్యే లోపు మనం ఇంకొకటి చేసుకుందాం. ప్రాసెస్ ఒకటి ఉంటుంది.
ఏం చేయాలండి ఇంకా?
రైస్కి ఏం చేయాలంటే ఇవి పట్టించాలి.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలండి?
ఇది ఫ్రై అయ్యే లోపు ఏంటంటే మనం ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది.
ఏమేం
దీంట్లో కొంచెం పసుపును, ఆయిల్, ఉప్పు సరిపడా,
ఎవరెంత తింటే అంత ఉప్పు కారాలు అయితే అవి మన స్పైసెస్ కి తగ్గట్టు.
ఇందులో కూడా లైట్గా వేయాలి.
ఓకే, రైస్ లో కూడా ఇందాక ఉడికిచ్చి పెట్టాం కదండి, ఆ రైస్ లో కూడా కొంచెం వేసాము.
నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గరం మసాలా అండి. యాక్చువల్గా ఇది దీంతో టేస్ట్ వస్తుంది అనమాట. ఇదే బ్రెడ్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది దీంట్లోనే కలిపేసుకోవాలి.
ఓకే,
అంటే పిల్లలు తినేదాన్ని బట్టి మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా పర్వాలేదు. నెక్స్ట్ ఆయిల్ వేసేసి దీన్ని ఆయిల్ వేయాలి. ఇప్పుడు అది ఫ్రై అయ్యేలోపు మనం ఇది కలుపుకొని పెట్టుకోవాలి.
కలుపుకోవాలా? ఆనియన్స్ ఎప్పుడు వేసుకోవాలండి?
ఆనియన్స్ లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు దీంట్లో వేసినా పర్వాలేదు. కొన్ని దీంట్లో వేసుకొని జస్ట్ గార్నిష్ కోసం కొన్ని వేస్తే సరిపోతుంది.
ఇది అవసరం లేదండి, తీసేనా?
తీసేసి
పక్కకు పెట్టేద్దాం. తను పాటలు కూడా చాలా బాగా పాడతారండి. దేవుడు తను లలిత, విష్ణు అన్ని అనర్గళంగా అసలు చదివేస్తారండి, బాగా చెప్తారు తను. నాకు మన ఇంట్లో ఏ పూజ అయినా కూడా తను బాగా చేస్తారండి, వస్తారు కంపల్సరీగా మన ఇంటికి.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు నాట్లాడే దానవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ. మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోనే గల్లు గల్లు మరి నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
ఓకే అండి, చాలా బాగా పాడింది. చాలా పాటలు వస్తాయండి తనకి, సడన్ గా ఇట్లా అడిగే వరకే గుర్తుకు రావట్లేదు, చాలా బాగా పాడతారు తను. ఓకే అండి, ఇంక ఇది సరిపోయిందంట కుక్ అవ్వడం, బంద్ చేస్తున్నాను స్టవ్. తనకి కలిపేస్తారు. ఇంకా
అది ఇందులో వేసుకోవడమే.
దీంట్లో వేసేస్తున్నా అండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి. నేను తను చెప్పగానే ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో, అసలు ఎలా ఉంటుందో, ఎలా చేస్తామో అనుకున్నాను. చాలా తొందరగా అయిపోయిందండి.
ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారినాక ఇట్లా ఏంటంటే పిండితే మనకు ఆయిల్ వస్తుంది దీంట్లో నుంచి. ఎందుకంటే ఈ ఆయిల్ బాగా పట్టేసింది కదా, అది అట్లాగే తినలేకపోతాం అనమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇలా పిండితే ఆయిల్ వస్తుంది. అప్పుడు కొంచెం చల్లారినాక ఆయిల్ వచ్చేస్తుంది. అప్పుడు మొత్తం కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, తగ్గట్లేదు అసలు.
ఓకే.
ఇప్పుడు ఇవి కొంచెం చల్లారాక ఇవన్నీ కొంచెం కలెక్ట్ చేసుకొని మనం గట్టిగా పిండితే ఆయిల్ వచ్చేస్తుంది.
కానీ రావట్లేదుగా,
అంటే చల్లారిపోయింది కాబట్టి రావట్లేదేమో, పీల్చేసినట్టుంది.
పీల్ చేసిందా?
కొంచెం వేడి మీద అయితే చేతులు కాలుతాయేమోనని చెప్పేసి.
ఓకే, అందులో ఎండ బాగా ఉంది కదా.
నెక్స్ట్ అంతే, ఇంక ఇంత ఇలా కలిపేసుకోవడమే.
చూస్తుంటేనే బాగుందండి.
మేము టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఒక బ్రెడ్ ముక్క, ఆనియన్స్, మీరు కూడా తీసుకోండి.
ఓకే,
నిజంగా ఒక లాంటి కొత్త టేస్ట్ చూపించారండి మాకైతే.
Thank you.
నిజంగా ఎప్పుడు నేనైతే తినలేదు, ఇది ఫస్ట్ టైం తినడం. చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.
Bye bye.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
Thank you.
తను రోడ్ నెంబర్ 12 నల్గొండలో, road number 9, road number 9 అండి, రాకిల్స్ కాలనీ.
9 9 road number 9 9. ఎక్కడికైనా పంపించామంటే పంపించేసామండి. ఇక్కడే కాదు, వేరే ఊర్లకైనా కార్గో ద్వారా పంపిస్తాం. ఫంక్షన్స్కైనా ఎటువంటి ఆర్డర్లు ఉన్నా మాకు కాంటాక్ట్ చేయండి, పంపిస్తామండి. Thank you.
Okay అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.
ఈ అవకాశం ఇచ్చిన మేడంకి నిజంగా మెనీ మెనీ thanks అండి.
ఓకే అండి,
యాక్చువల్లీ నాకు చాలా గుడ్ ఫ్రెండ్ అండి. దీని ద్వారా నేను చాలా నేర్చుకున్నాను ఈ మేడం నుంచి. యాక్చువల్లీ ఎంత హెల్పింగ్ నేచర్ అంటే తిను నాకైతే చాలా బాగా నచ్చారనమాట. సో అప్పటి నుంచి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మాత్రం నిజంగా thanks madam.
thank you అండి, మీరు కూడా వచ్చినందుకు thank you.
Thank you.